హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే బ్లౌజెస్ అయితే మళ్ళీ అయితే వచ్చేసాయండి. చాలామంది కూడా చాలా కలర్స్ కలర్స్ అడిగారు. బట్ లాస్ట్ టైం ఏమైందంటే లాస్ట్ మూమెంట్లో నేను పెట్టిన వైట్ కలర్, క్రీమ్ కలర్ ఉన్నాయి కదా, అవి మాత్రమే రిమైనింగ్ మిగిలాయి అనమాట. అందరు కలర్స్ అడిగారు, పాపం అందరికీ దొరకలేకపోయాయి. బట్ ఇప్పుడైతే మళ్ళీ కూడా రీస్టాక్ అయితే అయ్యాయండి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసుకోండి. నేను ఎన్ని పీసెస్ అయితే అన్ని పీసెస్ వరకు అయితే నేను చూపిస్తాను, ఓకేనా? ఎన్ని పీసెస్ అయితే అన్ని పీసెస్ అయితే చూపిస్తానండి. మ్యాక్సిమం అయితే అందరికీ దొరకడానికే నేను ట్రై చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం స్టార్ట్ చేద్దాము. ఇది రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి మంచి గోల్డ్ వర్క్ అయితే వచ్చింది. సో ఇట్లా గోల్డ్ వర్క్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ మనకి ప్లెయిన్ అయితే వచ్చింది అనమాట అనమాట ఓన్లీ థర్టీ ఎయిట్ రూపీస్ అండి. ఫోర్ పీసెస్ తీసుకోవచ్చు. సేమ్ షిప్పింగ్లో సిక్స్టీ ఫైవ్ రూపీస్ అవుతుంది. ఏపీ తెలంగాణ అయితే, అదర్ స్టేట్స్ అయితే సెవెంటీ రూపీస్ అవుతుంది, ఓకేనా? సో ఓకే అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. మీరు ఎక్కువ తీసుకుంటే మీకు ఎక్కువ ఎక్కువ షిప్పింగ్ అంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఏమి ఎక్కువ కాదనమాట. మీరు ఒక టెన్ పీసెస్ వరకు తీసుకున్నారనుకోండి, మీకే బెనిఫిట్ అయితే ఉంటుంది. అండ్ ప్లేస్ బట్టి డిస్టెన్స్ బట్టి కూడా ఉంటుందన్నమాట, ఓకేనా? సో కలెక్షన్స్ అయితే వన్ బై వన్ చూసేసుకుందాం ఫాస్ట్ ఫాస్ట్గా. బట్ ఒకటే దానికి స్టిక్ ఆన్ అయ్యి అయితే ఉండకండి. నాకు అదే కావాలి నాకు అదే కావాలి అంటే ఒక్కొక్కసారి దొరకొచ్చు, దొరక దొరకకపోవచ్చు. లా లాస్ట్ టైం బీచ్లో చూపించాను, బీచే కావాలి అలాంటిదే కావాలి, మీరు వీడియో ఇప్పుడు పెడతారా వీడియో ఇప్పుడు పెడతారా, నేను ఇంకా అవి తప్ప వేరే ఏం తీసుకోను అని చెప్పేసి ఒక మామ అయితే అన్నీ పెడతాను, లైన్గా అన్నీ పెడతాను కదా. సో వన్ బై వన్ అన్నీ పెట్టుకుంటూ నేనేం చేసుకుంటా ఇంట్లో పెట్టుకొని అన్నీ చూపిస్తా, అంతే కదా. సో చూడండి కలెక్షన్స్ అయితే ఫస్ట్ వచ్చేసరికి ఇది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం ఏంటో డిఫరెంట్గా వచ్చింది, బట్ ఓకే అనుకుంటానైతే తీసుకోవచ్చు. ఇలా వచ్చిందండి bit. So coat coat type ఉంటుంది కదా, అట్లా వచ్చిందనమాట. కోట్ టైప్లో వచ్చింది, స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇదైతే ఇక్కడ కట్ అయిపోయింది అనమాట. ఇట్లా ఇదేంటో ఇట్లానే వచ్చింది. Only thirty five rupees. Bit కూడా కొంచెం పెద్దగానే ఉంది. కొన్ని కొన్ని రిపీటెడ్ కూడా వస్తున్నాయి, మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో కానీ రిపీటెడ్ కూడా వస్తున్నాయి కొన్ని కొన్ని అయితే. ఇది వచ్చేసరికి దీంట్లోనే బీచ్ టైప్లో వచ్చింది లాస్ట్ టైం. గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్కి అయితే ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్తోనైతే ఇట్లా వర్క్ అయితే వచ్చింది.
కలర్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటేనైతే వెంటనే తీసుకోండి. హ్యాండ్స్ కూడా వచ్చిందండి దీనికి, ఇట్లా హ్యాండ్స్ కూడా వచ్చిందనమాట. సో కొంచెం I mean ముడత అయితే ఉంటుంది అనమాట, ముడతలు అయితే ఉంటాయండి. ఒక్కసారి ఐరన్ చేయించి మీరైతే స్టిచ్చింగ్కి ఇవ్వండి, లేదంటే స్టిచ్చింగ్ చేసిన వాళ్ళని ఐరన్ చేయి చేయమని చెప్పండి. ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కదా, అన్నీ కొంచెం ఇలా అవుతున్నాయి అన్నమాట. ఇది చూస్తున్నారా, రెడ్ పింక్ అంటాం కదా, ఆ కలర్ అండి. దానికి మొత్తం బ్లాక్ కలర్తోని వర్క్ అయితే వచ్చింది. ఓన్లీ థర్టీ ఎయిట్ రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా బాగుంది వర్క్. ఇది ఇక్కడైతే ప్లెయిన్ అయితే వచ్చింది. సో యోక్ పార్ట్కైనా కూడా సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసరికి అయితే వైన్ కలర్, వైన్ కలర్కి ఇట్లా టూ హ్యాండ్స్ అయితే వచ్చాయండి. లాస్ట్ టైం రామా గ్రీన్ వచ్చింది దీంట్లో. ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వస్తుంది అనమాట. సేమ్ పీసెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు ఉండవు. ఇది రెడ్ కలర్, రెడ్ కలర్కి అయితే ఇట్లా గోల్డ్ కలర్ అండ్ ఎల్లో కాంబినేషన్తో వర్క్ వచ్చేసి ఇక్కడ ప్లెయిన్ అయితే వచ్చింది. బట్ కొంచెం డార్క్ అయితే ఉంది వీడియోల మీద, వీడియో కంటే కూడా. ఇది కూడా లాస్ట్ టైం అయితే వచ్చింది. ఎస్ వచ్చింది ఇది కూడా, ఇది ఇలా వచ్చింది. సో లాస్ట్ టైం దొరకని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ వీడియో చూసి అయితే తీసేసుకోండి, మీకు ఏది కావాలనుకున్నా కూడా. బట్ హోల్డ్లో పెట్టిస్తున్నారు అమౌంట్, అసలు హోల్డ్లో పెట్టించి అమౌంట్ వేయట్లేదు. అమౌంట్ వేస్తే బాగుంటుంది కదా. నా దగ్గర గూగుల్ పే లేదు, నేను వేస్తాను అని చెప్తున్నారు, ఇప్పటి వరకు కూడా వేయలేదు. హోల్డ్లో పెట్టించారు మళ్ళీ. అవి చూపించేస్తాను నేను ఇప్పుడు వీడియోలో. ఏదో ఇది బాగుంది కదా వర్క్ అనేది కూడా. మీరు ఒకవేళ మిర్రర్స్ కానీ కుందన్స్ కానీ ఉంటే ఇక్కడ స్టిక్ చేసుకోండి, మొత్తం అంతా స్టిక్ చేసుకోండి. జస్ట్ ఈ ఫ్లవర్స్ అంటే ఈ ఫ్లవర్స్కి మిడిల్లో ఒక కలర్ అండ్ ఇక్కడ మొత్తం వేరే కలర్ అలా పెట్టుకున్నారనుకోండి ఫుల్ గ్రాండ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఇది ఫుల్ బ్లౌజెస్ కాదండి, నేను చెప్పాను ఫుల్ బ్లౌజెస్ కాదని కూడా నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, స్టార్టింగ్ నుంచి కూడా చెప్తున్నాను. విన వినట్లేరు చాలామంది. సో మొన్న ఆర్డర్ చేసేటప్పుడు మ్యామ్ ఫుల్ బ్లౌజెసే కదా అని అడుగుతుంది మ్యామ్. ఫుల్ బ్లౌజెస్ అయితే కాదండి, టూ పార్ట్సే వస్తాయి. ఫ్రంట్ బ్యాక్ అన్న వస్తుంది, లేదంటే బ్యాక్ హ్యాండ్స్ అన్న వస్తుంది, అంతే. ఏదన్నా ఒక పార్ట్ అయితే కంపల్సరీగా రాదు, ఒక పార్ట్ మీరే అరేంజ్ చేసుకోవాలి. ఇంకా బా ఎంత బాగుంది తెలుసా, పికాక్స్ వచ్చినాయి మొత్తం.
గోల్డ్ కలర్కి Rama green and pink colour కాంబినేషన్తో వచ్చేసి ఇక్కడ హ్యాండ్ అయితే ఫుల్ గ్రాండ్గా వచ్చింది, బట్ ఒకటే హ్యాండ్ వచ్చింది. ఎట్లా యూజ్ చేసుకుంటారు అనేది ఇంకా చూసి మీరే యూజ్ చేసుకోండి. ఇది వచ్చేసరికి బా కాంబినేషన్స్ మస్తు వస్తున్నాయండి. బ్లూ కలర్ వచ్చింది అనమాట, లైట్ బ్లూ. ఇక్కడ ఒక హ్యాండ్ వచ్చింది, ఇక్కడ ఒక హ్యాండ్ అయితే వచ్చింది. ఇక్కడైతే ఎడ్జ్లో ఇట్లా వచ్చిందండి, అది డ్యామేజ్ ఏం కాదు, ఈ ఎడ్జ్లో వచ్చింది just. Only thirty eight rupees, shipping extra. Shipping కోసం నన్ను నాతోని ఏం ఆర్గ్యుమెంట్ చేయకండి, నేనైతే క్లియర్గా చెప్పేస్తున్నా. ఫోర్ పీసెస్కి అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్, ఎక్కువ తీసుకుంటే నేను చెప్తాను కాస్ట్ అనేది. ఇది బిట్ కొంచెం అంటే ఇది పెద్దగా ఉందన్నమాట. అన్ని కలర్స్ ఉన్నాయండి. రెడ్ కలర్లోనే మనకి చూడండి, రెడ్ కలర్లో అప్పటి నుంచి ఏమేమో కలర్స్, ఒకటి గోల్డ్ మీద వచ్చింది, ఎల్లో వచ్చింది, ఒకటేమో ఈ కలర్లో వచ్చింది. వర్క్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి. కొన్ని కొన్ని ఇట్లా థ్రెడ్ వర్క్స్ కూడా వస్తాయి, బాగుంటాయి. ఇలా కూడా చాలామంది ప్రిఫర్ చేస్తారు ఇట్లా thread work. Navy blue colour అండి, ఇది బ్లాక్ కాదు, navy blue colour. Same piece last time కూడా వచ్చింది. లాస్ట్ టైం టూ టూ వీడియోస్లో ఒక వీడియోలో ఒకసారి, ఇంకో వీడియోలో ఒకసారి వచ్చింది. సో ఇది ఇంకొక ఇంకొకటి కూడా వచ్చింది అనమాట, same red and black combination. Bit కూడా పెద్దగానే ఉంది, పెద్దగా అంటే మరి హ్యాండ్స్కి వచ్చే అంత లేదు, ఫ్రంట్ బ్యాక్ వచ్చేలాగా ఉంది. సో హ్యాండ్స్ ఒక్కటి మీరు బ్లాక్లో కానీ ఏదైనా తీసుకుంటే మీకు సెట్ అయిపోతుంది. ఇంకా ఈ డిజైన్లో అయితే చాలా వచ్చినాయి. లాస్ట్ టైం ఎల్లో వచ్చింది, ఈసారి గోల్డ్ వచ్చింది, గోల్డ్ మీద ఎల్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్. మెరూన్ కలర్కి హ్యాండ్స్ ఈ టైప్లో వచ్చినాయి, అన్ని హ్యాండ్స్ వచ్చాయి. కానీ మెరూన్ కలర్ అండి, ఇది కూడా మెరూనే, సేమ్ హ్యాండ్స్ కూడా వచ్చినాయి. నా చెయ్యికి ఎట్లా వస్తే అట్లా తీస్తున్నా, ఒకటే కలర్ అని కాదు, బండిల్ ఎలా ఉంటే అలా తీస్తున్నా అనమాట. మెరూన్ కలర్ వర్క్ అనేది కూడా బాగా వచ్చింది, కొంచెం డిఫరెంట్గా. నెక్ డిఫరెంట్గా వచ్చింది. First of all neck shape. Hands వచ్చేసరికి టూ హ్యాండ్స్ వచ్చాయి.
ఇది కూడా మళ్ళీ మెరూనే వచ్చింది. ఈ ఎడ్జెస్లో థ్రెడ్స్ అయితే ఉన్నాయండి, అది నేనేం చేయలేను. నా మెరూన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తోనైతే వర్క్ అయితే వచ్చింది. నాకు ప్రీవియస్ వీడియోస్ అయితే పెడితే ప్రీవియస్ వీడియో అని చెప్పండి, అట్లీస్ట్ నాకు లాస్ట్ వీక్ పెట్టిన అంటే three days back four days back అట్లా చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి ఇదే సేమ్ పీస్ నేను last three four days back కూడా సేమ్ పీస్ అయితే వచ్చింది ఇట్లానే, నావీ బ్లూ కలర్. అది ఒక్క హ్యాండే వచ్చిందండి. సో మీరు ఫ్రంట్ సైడ్ వేయించుకుంటే కూడా బాగుంటుంది, అది only front side one side వేయించుకుంటే కూడా బాగుంటుంది. ఇక్కడ హ్యాండ్స్ కూడా హ్యాండ్స్ లాగా ఇంత క్లాత్ అయితే వచ్చింది. ఇది ఫుల్ హెవీ వచ్చింది, red colour red and black colour కాంబినేషన్తో ఫుల్ హెవీ వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మీరు అడ్జస్ట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇంకా రాయల్ బ్లూ రాయల్ బ్లూ అండి ఇది. హ్యాండ్స్ కూడా వచ్చింది, ఎంత బాగుందో. డార్క్ ఉందండి అసలు, ఇది ఏంటో వీడియోలో ఇట్లా అనిపిస్తుంది, వేరే బ్లూ అసలు యాక్చువల్లీ ఇది రాయల్ బ్లూ. ఇక్కడైతే కొంచెం ఇలా వచ్చింది వర్క్, అంతా రాలేదు, జస్ట్ అక్కడ ఒక దగ్గరనే. మంచి రాయల్ బ్లూ అండి, కొంచెం లైట్గా కనిపిస్తుంది వీడియోలోనైతే. Only thirty eight rupees, shipping అయితే ఎక్స్ట్రా, ఫుల్ బ్లౌజ్ అయితే కాదు. టూ పార్ట్స్ అయితే వస్తుంది, front back or else back hands. ఇలా సేమ్ ఈ టైప్లో వచ్చింది లాస్ట్ టైం, బట్ డిజైన్ వేరు. ఓకేనా? కొంచెం అప్పుడప్పుడు నేను కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నానండి, రిపీటెడ్గా అందరు ఒకటే అడుగుతున్నారు, అప్పుడు ఆ టైంలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను అనమాట నేను. ఇది నావీ బ్లూ, టూ హ్యాండ్స్ కూడా వచ్చాయి. సేమ్ బ్రౌన్ కలర్లో వచ్చింది లాస్ట్ వీడియోలో, ఈసారి నావీ బ్లూ వచ్చింది.
So gold and red colour combination, gold and red colour combination. ఈ పీస్ అయితే స్పేస్ సిల్క్లో చూపించాను. సో ఉంటే ఉండొచ్చు స్పేస్ సిల్క్ శారీస్ చూసినప్పుడు, సారీ శారీస్ కాదు బిట్స్, బిట్స్లో ఇది ఉండొచ్చు ఉండకపోవచ్చు, వేరే వాళ్ళు తీసుకున్నా తీసుకోవచ్చు అండి. దీని మీద ఎక్కువ నమ్మకం అయితే పెట్టుకోకండి. ఇన్ కేస్ మీరైతే అడగండి, కావాలి అనుకున్న వాళ్ళైతే ఉంటే అవైలబుల్ ఉందంటే చెప్పేస్తా, ఇచ్చేస్తా మీకు. ఇది కూడా సూపర్ ఉంది. ఓకేనా? గోల్డ్కి రెడ్ కలర్ కాంబినేషన్, ఇది కూడా గోల్డ్కి రెడ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వచ్చింది. గ్రే కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తోనైతే వచ్చిందండి. ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చిందనమాట. ఇది ఓన్లీ థర్టీ ఎయిట్ రూపీస్. ఇది వచ్చేసరికి ఈ టైప్లో వచ్చింది, లీఫ్ ప్యాటర్న్లో వచ్చిందండి. ఇది లీఫ్ కూడా కాదు, ఇది డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది, లీఫ్ ప్యాటర్న్ కూడా ఉంది అన్నమాట. ఓకేనా? వన్ హ్యాండ్ అయితే అయితే వస్తుంది. ఇంకొకటి వచ్చేసి నావీ బ్లూ కలర్, నావీ బ్లూకి గోల్డ్ కలర్ కాంబినేషన్తోనైతే వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి ప్లెయిన్ అయితే వచ్చింది. Only thirty eight rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ అయితే చేసేయండి. ఏదో ఇది గోల్డ్ కలర్కి గ్రీన్ కలర్ వర్క్ చాలా బాగుంది. వర్క్ అనేది చాలా నీట్గా వచ్చింది, రోజెస్ అనేది కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా? ఓన్లీ థర్టీ ఎయిట్ అండి. ఇది gold and blue colour combination. ఇది మనకి ఇలా వచ్చిందనమాట డిజైన్ అనేది అయితే. ఇక్కడైతే ప్లెయిన్ అయితే వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసరికి సో ఇది దీనికైతే ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ లాగా మిడిల్లో అయితే వచ్చిందండి. అందుకని ఇది కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ థర్టీ రూపీస్కి అయితే ఇస్తాను. ఓకే అనుకుంటే తీసుకోవచ్చు. Only thirty rupees.
సో ఇప్పుడు నెట్ హ్యాండ్స్వి చూపించాను కదండి, దాంట్లో ఒక ఫోర్ పీసెస్ మాత్రం మిగిలినాయి అనమాట. నేను అవి చూపిస్తాను మీకు. ఓకే అనుకుంటానైతే తీసుకోండి, ఎవరికైనా ఓకే అనిపిస్తానైతే, ఎందుకంటే ఆ వీడియో చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇన్కేస్ చూస్తే తీసుకుంటారు. బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ కలర్ హ్యాండ్స్ అయితే వస్తుంది ఇట్లా. సేమ్ మనకి పింక్ కలర్ కూడా వచ్చేసి పింక్ కలర్ హ్యాండ్సే వస్తాయి అన్నమాట. ఒక్క నిమిషం, ఇది పింక్ కలర్ వచ్చేసి పింక్ కలర్ హ్యాండ్స్లో వస్తాయి. బ్యాక్ అయితే వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది, ఫ్రంట్ సైడ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇది కూడా బీట్స్లో అండి, బీట్స్ వచ్చాయన్నమాట. దీనికి కూడా క్రీమ్ కలరు, అదే గోల్డ్ కలరు, ఇట్లా బీట్స్ అయితే వచ్చాయన్నమాట. అంటే పర్ల్స్ టైప్లో ఉండే కుందన్స్ అనమాట, హ్యాండ్స్ అనమాట. ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసరికి ప్లెయిన్, బ్యాక్ అండ్ హ్యాండ్స్. వీటి కాస్ట్ వీటి కాస్ట్ చెప్పలేదు కదా నేను. అంతే. వాటిలలో ఏదైనా తీసుకోండి, ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమే, ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. ఓకే అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో ఇది కస్టమర్ అడిగారు, తను ఇంతవరకు అంటే ఇంకా హోల్డ్ చేపిస్తుంది అనమాట, అమౌంట్ అయితే వేయలేదు. ఇది ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఇది ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ ఇట్లా వచ్చిందనమాట, only sixty five rupees. So ఇంకొక పీస్ అయితే నేను చూపించలేదు యాక్చువల్లీ. సో ఇట్లా వచ్చిందండి. ఇది దేనికి యూజ్ అవుతుంది, ఎలా యూజ్ అవుతుంది అనేది నాకు ఐడియా లేదు, బట్ మీకు ఐడియా ఉంది అంటే తీసుకోవచ్చు. సారీ, ఇది జస్ట్ ఇట్లా స్ట్రైట్ లైన్ అయితే వచ్చిందనమాట. అసలు దేనికి వచ్చింది అనేది కూడా నాకు ఐడియా లేదు. ఇట్లా వచ్చేసి అదైతే హ్యాండ్స్కి వచ్చింది. మరి మీరు ఎలా యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నారో అది మీ ఇష్టం. సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది, ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కావాలనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో ఇంకా నెట్ బ్లౌజెస్ ఉన్నాయి కదా, నెట్ బ్లౌజెస్లో కూడా కొన్ని అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే అనుకుంటానైతే తీసుకోండి. అండ్ ఇది ఇది ఒకటైతే డ్యామేజ్లో వచ్చింది, ఇదైతే గ్రే కలర్ డ్యామేజ్లో వచ్చిందనమాట. ఇది ఇక్కడైతే డ్యామేజ్ అయితే వచ్చింది, అందుకే ఓన్లీ థర్టీ రూపీస్కి పెట్టాను. ఓన్లీ థర్టీ రూపీస్ కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. So thank you so much అండి, thank you all. ఇంకా ఇంకా వీడియోస్ అయితే బ్యాక్ టు బ్యాక్లో ఉంటాయి, మీరు ఎవరు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూసి ఏది కావాలనుకున్నారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. బాయ్.